ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి లక్షల్లో పెట్టుబడులు కావాలి, ఏది స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు ఎగ్జాంపుల్గా నేను కొన్ని పాయింట్స్ చెప్తానండి. ఇప్పుడు మనము ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా అమెజాన్లో ఎక్కువగా మనము తీసుకుంటున్నాం కదా. అమెజాన్కి ఎక్కడైనా ఒక షాప్ ఉందా అండి? ఎవరైనా చూసారా అమెజాన్ షాప్ ఉందా? లేదు. వాళ్ళు ఎలా మరి అంత కోట్లల్లో లక్షల కోట్ల వ్యాపారాలు ఎలా చేస్తున్నారు అంటే కేవలం వాళ్ళు ఇంటర్నెట్ శక్తిని ఉపయోగించుకొని చేస్తున్నారు. అందులో నుంచి మనము వన్ పర్సెంట్ ఇంటర్నెట్ ను మనం ఉపయోగించుకోగలిగామంటే మనము లక్షల్లో సంపాదించుకోవడం చాలా ఈజీ. ఎగ్జాంపుల్ గా నేను ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఎక్కడికి ఇంట్లో నుంచి బయట కాలు పెట్టాలంటే ఓలా బుక్ చేసుకుంటున్నాం. ఓలా వాళ్ళకి ఎక్కడైనా వాళ్ళ సొంత కారు ఒకటైనా ఉందా అండి? లేదుగా. మనమే కార్లు కంపెనీకి అప్పచెప్తున్నాము ఓలా కంపెనీకి. మనమే అక్కడి నుండి ఓలా బుక్ చేసుకొని ఎక్కడైనా జర్నీ చేస్తున్నారు చాలా మంది. కాబట్టి యూనిక్ గా ఆలోచించగలిగే కెపబిలిటీ ఉండాలి.
ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి.